ఈ కాయలు
Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇగో మేము ఇక్కడ చెట్లు, అరటి చెట్లు చూడండి
ఇంకో అరటిగొల్ల. ఇంకో ఇదన్ ఇంకో ఒక్క ఒక్క చెట్టుకే ఇన్ని కాయలు ఉన్నాయి చూడు.
ఫ్రెండ్స్. ఇగో అరటి చెట్లు అరటి చెట్లు ఉడకంగా ఉన్నాయి మనకు. ఇగో పట్టుకో అది.
ఇంకో అందుతలేదు కదా.
ఇగో
ఇక ఇంకా అరటిగొల్ల ఆకు స్టార్ట్ అయిందా?
ఇగో అరటి చెట్లు ఇగో చూడండి, అరటికాయలు కాస్తున్నాయంటే ఇవి ఉడకంగా మనం తొందరలోనే తినొచ్చేమో.
ఇంకా కరివేపాకు చెట్టు
అయితే చెట్లు చెట్లు చూపిస్తా చూడండి ఒకసారి.
ఆడందం ఎక్కడ అయిందో.
ఇగో కరిమాకు చెట్లు అయితే ఇగో
ఇంకా కరివేపాకు చెట్టు ఎంత బాగుంది చూడు. ఇంకో ఇంకో దీనికి పూలు కూడా పూసినాయి.
ఇగో కరిమాకు చెట్లు. ఫస్ట్ ఆడ అన్నం చూసి మీరు. ఇగో
ఇంకో జామ చెట్టు, ఇగో జామకాయలు కాసినాయి చిన్నగా. ఇగో
ఎన్నే ఇదే కాదు చెట్లు, ఇంకా జామ చెట్లు, జామకాయలు చాలా పెద్దగా ఉన్నాయి, చూపిస్తా. సరే ఇగో బంతినారు మనకి ఏమన్నా కావాలంటే మాత్రం ఇది చేస్తారంట, మొత్తం నాటేస్తారంట.
ఇంకో ఇదేమో బంతినారు మిగిలింది.
కుక్క చూడండి ఫ్రెండ్స్, మొత్తుకుంటుంది. అగో ఏమైంది, ఏం కావాలి, ఆకలి అయిందా? ఆకలి అవుతుందా? అన్నం అన్నం కాలే ఇంకా. ఇగో అరటి చెట్లు, ఇంకొకటి ఇక్కడ దూరం రా. ఇంకో అరటి చెట్లు చూడండి, అక్కనే ఉండు బిడ్డ. ఇగో ఇవి షో చెట్లు ఏమంటారో మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇగో ఇది బాదం చెట్టు, ఇగో ఇవి మొత్తం అరటి చెట్లే. ఇగో ఇది కరిమాకు చెట్టు, కరిమాకు చెట్టు, అరటి చెట్లు. ఇగో ఇగో మేము ఉండే రూమ్ అయితే ఇగో ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇట్లా ఇగో అక్కడ మేము ఉండేది రూము, అక్కడ కనబడుతుంది కదా ఆడ. ఏమో మన ఏంది బాదం చెట్టు. ఇదేమో బాదం చెట్టు, బాదం చెట్టేనారా ఇది?
బాదం చెట్టు కాదు, ఇది బాదం చెట్టు.
ఇదేం చెట్టు? ఇగో ఇది బాదం చెట్టు ఫ్రెండ్స్. ఇది ఇగో బాదం చెట్టు, కొబ్బరి చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు. ఇగో ఇదేమో నిమ్మకాయల చెట్టు.
ఇంకో నిమ్మకాయలు
ఇగో నిమ్మకాయలు ఉడకంగా ఉన్నాయి చూడండి,
మరీ చిన్న చిన్నగా ఉన్నాయి కానీ ఇంకా ఒత్తుగా ఉన్నాయి ఉన్న కాడికైనా. ఇంకా
చాలా ఉన్నాయి కొబ్బరి చెట్టు. చూపి మేము ఉన్న దగ్గర ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇగో
మా రూమ్ పక్కల,
మా రూమ్ పక్కనే ఉంటాయి. ఇగో అది రూము.
మా రూమ్ ఇది. వంట చేసేది అయితే ఇది. అన్నం పెట్టినా పొయ్యి మీద ఇవి చూపిస్తున్నా.
ఇగో అయిందా అన్నం?
అన్నం అయిపోతుంది.
అన్నం అయితే ఇంకా కానీ చెప్పు బిడ్డ, అది చూపి చూపి. నిమ్మ చెట్టు కానీ, నిమ్మ చెట్టు అది, నిమ్మ చెట్టు అది.
నిమ్మ చెట్టు ఫ్రెండ్స్.
ఇగో నిమ్మకాయలు అయితే ఇగో చూడండి. తెంపకు తెంపకు తెంపకు, కచ్చిగా ఉంటాయి, తెంపకు.
హాయ్ ఫ్రెండ్స్, ఆటోలో చూపిస్తారు అన్ని ఫ్రెండ్స్.
చెప్పులు వేసుకోపో నువ్వు. ఇగో జా జామ చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఇది.
చెప్పులకు ముచ్చంటుంది ఫ్రెండ్స్.
ఇగో
ఇది జాంకాయల చెట్టు ఫ్రెండ్స్.
ఇగో జామకాయలు చూడండి. ఇగో జామకాయలు దీనికి లేవు, ఇంకో చెట్టుకున్నాయి చూపిస్తాను నేను.
చాలా మంది చూపిస్తారు అన్ని ఫ్రెండ్స్.
అక్కడ వద్దా కెరా తల పెడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీకు జాంకాయలు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇంకో చిన్న చిన్న పిందెలు అయితే వాటిని. ఇగో చిన్నగా ఉన్నాయి పిందెలు దీనికి.
మీకు జాంకాయలు ఫ్రెండ్స్, మీకు కూడా జాంకాయలు ఫ్రెండ్స్.
ఇగో దీనికి కొంచెం పెద్దగా అయితే ఉన్నాయి. చెట్ల కోకురా. ఇంకో
మీకు కూడా మీకు కూడా తినాలంటే తినము.
ఇగో చూడండి కాయలు.
నీకు కూడా తింటారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీరు కూడా తింటారా ఫ్రెండ్స్?
అక్కనే ఓపిడా, చిన్నగా ఉండే తినకు. ఇగో పెద్ద ఇంకోటి పెద్ద జామ చెట్టు ఉంది, అది చూపిస్తా.
చూడ ఫ్రెండ్స్, రోజు వస్తాయి ఫ్రెండ్స్.
పెద్దగా ఉంది చూపిస్తా. దానికి కాయలు బాగున్నాయి లావుగా. ఈ రెండు అదేమో బాదం చెట్టు, ఇదేం చెట్టు ఏమో తెలియదు.
అంటే ఒక జాంకాయలు చూపిస్తారండి ఫ్రెండ్స్.
ఇంకా దీనికైతే మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి చూడండి ఒకసారి.
ఎర్రబడ్డవి ఇగో ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్, ఈడ ఉండే ఒక జాంకాయ ఫ్రెండ్స్, ఈడ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆడ జాంకాయ ఉంది ఫ్రెండ్స్.
ఇక లావు లావుగా అయితే ఉన్నాయి చూడండి. ఇగో చెట్లకి ఎట్లా కాసినాయి,
మీకు కూడా ఇష్టం అంటే జాంకాయలు అంటే తినండి ఫ్రెండ్స్.
లావుగానే ఉన్నాయి కాయలు అయితే,
బాగానే ఉంటాయి ఫ్రెండ్స్.
పెద్ద పెద్దగా లావు లావుగా ఉన్నాయి కాయలు.
మీకు కూడా ఇష్టం అంటే మీకు కూడా ఇష్టం ఫ్రెండ్స్.
ఇంకా కాయలు చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, కొంచెం కాదు చాలా ఎక్కువ ఉన్నాయి.
చాలా ఉండవు ఫ్రెండ్స్, చాలా ఉండవు ఫ్రెండ్స్.
ఇగో
ఆడకుతుంది ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కీడకుతుంది ఫ్రెండ్స్.
ఇగో
ఆడ
చూడండి ఎంత లావు పెద్ద పెద్దగా ఉన్నాయి. లా లక్కీగాడు అయితే రోజు అడుగుతాడు, డాడీ తెంపేవా ఒక్కటి తింటా అని అంటాడు.
లాగులాగా ఉంటాయి ఫ్రెండ్స్.
అవేమో కొంచెం పసరుగా ఉంటాయి, మళ్ళీ నెత్తికి ఇట్లా వస్తుందేమో అని చెప్పేసి నేనే తెంపను.
నేను పస్తారు ఉంటే నేను పొచ్చి పొచ్చి పచ్చి కొట్టి తడికి ఎర్ర లేదు
అగో ఇగో చూడండి చూడండి జామకాయలు.
కట్టలు పోయే.
ఎవరు రైట్ ఆ కాయ తెంపేసిర్రు లక్కీగా.
ఫ్రెండ్స్
దా ఇది బా బాదం చెట్టు ఏం చెట్టు రా ఇది నిర్మా? ఇది బాదం చెట్టు ఏమో ఫ్రెండ్స్, నాకైతే అంత కరెక్ట్గా అయితే తెలియదు.
ఇవంతా మీకు కంప్యూటర్ అంటే మీకు కూడా వాయిస్ అంటే తిన్నాం ఫ్రెండ్స్, వాయిస్ అంటే
ఇగో ఇవన్నీ జామ చెట్లు. ఇంకో ఇక్కడ ఇంకో కుక్క ఉంది. కుక్కలు మాత్రం చాలా డేంజర్ ఉన్నాయి.
వాయిస్ అంటే తిన్నాం ఫ్రెండ్స్, మీకు కూడా వాయిస్ అంటే
మనిషి కొత్త వాళ్ళు వస్తే మాత్రం ఇది అంటే కుక్క. జర మా లక్కీ అని చూస్తే జర ఏమనరు కానీ.
మీకు కూడా
ఇంకో ఈ విధంగా ఉంది పొద్దున్నే ఉదయకాలం వ్లాగ్ ఇది.
అంటే ఫ్రెండ్స్ ఇదో ఇదో
ఇంకో మేముండే రూమ్ అయితే ఇది ఫ్రెండ్స్. మేముండే రూమ్ అయితే ఇది. ఎట్లా ఉందో చూడండి ఒకసారి. బయట గేట్ కాడ చూపిస్తా,
మీరు కూడా చూసిండ్రా ఫ్రెండ్స్?
గేట్ తాళం తీయాలి.
చూస్తే ఒక కామెంట్ చేయండి, ఒకసారి.